హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా పిల్లల కోసం వెరైటీగా ఉంటుందని చెప్పి నేను ఇట్లా ఇలా రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్నాను అనమాట, చెప్పు సైజ్ పెట్టుకొని. ఇప్పుడైతే దీనికి కావాల్సింది వచ్చేసి నేను ఎలా కుడుతున్నానంటే, ఇది జాకెట్ పీస్. ఇది ఆ రోజు నేను హ్యాండ్ బ్యాగ్ కుట్టాను కదా, దానిలో మొక్క మిగిలింది అది వేసాను. మళ్ళీ ఇది లైనింగ్ వేసాను, మళ్ళీ స్పాంజ్, ఇది స్పాంజ్ వేసి తర్వాత ఇంకా రెండు లైనింగ్ లాగా వేసాను అనమాట. ఇది రౌండ్గా కుట్టుకోవాలి, అది ఎలాగో చూడండి. ఇలా మొత్తం కుట్టు వేసుకోవాలి కట్ చేసుకున్న తర్వాత. తర్వాత ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకొక పీస్ తీసుకుని చూడండి, దీనిలో సగం అనమాట ఇట్లాగా మడిచి, తర్వాత ఇలా ఇట్లాంటి పీస్ ఇంకోటి ఇలా కట్ చేసుకున్నాను దీని సైజుకి. ఇలా రౌండ్గా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇది నాది పెట్టి, దీని నాది ఇలా పెట్టి కట్ చేసి ఇలా పెట్టి మళ్ళీ దీన్ని వచ్చేసి ఇలా ఇక్కడ కొంచెం ఇలా కట్ చేశాను అనమాట, క్రాస్గా ఈ షేప్లో కట్ చేసినాను. తర్వాత దీనికి వచ్చేసి పైపింగ్ వేస్తున్నాను ఈ కలర్ ఈ కలర్ క్లాత్తో.
బ్లూ కలర్.
ఇలా కుట్టేసుకున్న తర్వాత దీనికి ఇలా సెట్ చేయాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇంకా దీన్ని దీనికి సెట్ చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఇలా తయారైందనమాట. దీని చుట్టూ మళ్ళీ ఇలాగా పైపింగ్ వేస్తున్నాను. చూడండి ఎలా వేస్తున్నానో చూడండి.
ఇలాగా రౌండ్గా కుట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా తిరగదిప్పేసి వెనకాల మడిచేసి రౌండ్గా కుట్టేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగా ఎగస్ట్రా ఉండింది కట్ చేసుకోవాలి. హాయ్ అండి, మొత్తానికైతే అయిపోయిందనమాట. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు మా పిల్లలు వేసుకుని చూపిస్తారండి. బాగుందండి, చాలా బాగుంది, చాలా ఈజీగా అనిపించిందండి. చూ సూపర్గా ఉన్నాయండి. మీకు కానీ నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగొస్తుంది. ఓకే అండి, బాయ్.